కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలోని గొల్లపల్లి గ్రామానికి చెందిన సమ్మయ్య తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీ. సమ్మయ్య నెల రోజుల నుంచి కరీంనగర్ ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఎవరూ లేరని భావించిన దొంగలు ఇంట్లోకి చొరబడి పద్దెనిమిది తులాల వెండి, మూడు తులాల బంగారం, ఎనిమిది వేల నగదు అపహరించినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఇగో ఇసంటి తాళం బుర్రే. ఇగో ఇసంటిది.
నువ్వు ఈడిదాకా వస్తే చూడలే.
నేను ఇటేట ఎక్కడ వచ్చిన బావ
ఒక్కడే ఉన్నాడు.
దేవుని రూల పటవల పెట్టిన చెల్లె.
నాన్నది ముడ్డి గొలుసు.
ముడ్డి వలుసు, పద్దెనిమిది తులాల ముడ్డి వలుసు ఒక్క నగలనే పెట్టుకోలేదు. అది నిన్న నేను ఇదే కట్ట అయిపోవు.
దొంగలు పడ్డారు. అన్ని చదివిండ్రు, అన్ని ఎత్తుకపోయిండ్రు. ఏమేమి పట్టుకుపోయిండ్రో తెలియదు.
ఏమైతే అన్ని కావాలా కావాలా. మేము ఇవ్వలేం లేము. ఆయన సర్జరీ అయితే కర్మారు పోయినాం. నెల పదిహేను రోజులు బట్టి ఇంట్లోనే ఉంటలేము. ఒకసారి చచ్చిపోయినా పని ఉండంగా చచ్చిపోతే ఆయన మంచిగానే ఉన్న తాళం ఉన్నది, అన్ని మంచిగానే ఉన్నాయని ఇక మళ్ళా అవి పట్టుకొని పోయినాం. పైసలు ఇయ్యవు ఆయన ఇయ్యనుండి అవి పట్టుకొని పోయినా తాళం బుర్ర సుత లేకుండా పట్టుకొని పోయిండ్లు దొంగలు. వాళ్ళు కొట్టి అవన్నీ పట్టుకొని పోయిండ్లు.
స్టేషన్లో ఫిర్యాదు చేసారా?
వచ్చిండ్లు పోలీసు వాళ్ళు, ఇద్దరు వచ్చిండ్లు. కంప్లీట్ ఇయ్యంటే ఇక పట్టుకొని పోతామని తయారైనాం. తాళం పగలగొట్టిండ్లు.
ఉమ్,
అందులో ముడ్డు గొలుసును గల్ల ఉర్రి నా చిన్న కమ్మలు పోయినాయి.
ఉమ్.
అన్ని బట్టలు అన్ని బీరు అంతా అంగడి అంగడి చేసిండ్లు అవన్నీ.
ఎంత ఎత్తుకెళ్ళారమ్మా?
ఇంకా
మీ బాధలు చెప్పు.
ఎంత ఎంత ఎత్తుకెళ్ళారు?
ఇక ఏడెనిమిది వేలు అవుతాయి కావచ్చు గల్ల ఉరిగిలై పైసలు.
అవి ఎన్ని అయిపోయింది?
ఉమ్,
పద్దెనిమిది తులాల ముడ్డి గొలుసు, ఈ నాయి బేడత్తు కమ్మలు.
ఉమ్. మరి మీరెటు వెళ్ళారు మరి?
మేము ఆయనకు సర్జరీ అయింది ఇప్పుడు నెల రోజులు అవుతుంది. కరీంనగర్లోనే ఉంటాను హాస్పిటల్.
ఉమ్.